He is senior physician in Payakaraopeta. He is working as professor and HOD in Mahatma Gandhi Medical College in Pondicherry in Payakaraopeta. She did her MRCOG and she did her
నా జీవిత భాగస్వామి డాక్టర్ చిలుకోటి పాండురంగారావు గారు. ఆయన కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు పడినా కూడా ధైర్యంగా నిలబడి, ఎటువంటి క్రిటికల్ కేసు, కాంప్లికేటెడ్ కేసు, ఏ కేసు అయినా సరే, ఎక్కడి నుంచి వచ్చినా పాండురంగ హాస్పిటల్ 24/7 ఎప్పుడూ రెడీగా ఉంటుంది టీంతో అనే ఒక మంచి పేరును మేము సంపాదించుకోగలిగామంటే అది మా అదృష్టంగా భావిస్తూ.
Be civil to all, friendly to a few, kind to many, and envy to none. This will carry us on. I'm happy to be associated with stalwarts like Durgadas garu, Pithapuram doctor గారు, నాయుడు గారు అండ్ రఘునాథరావు గారు, all these people, I'm very happy.
నుంచి తునికి షిఫ్ట్ చేయించాను. కానీ ఒక మంచి రోజున ఐఎంఏ మీటింగ్ చాలాసార్లు ప్రదీప్ గారు రమ్మన్నా కానీ నేను వచ్చేవాడు కాదు. ఎందుకో సంభవం అసోసియేట్ అవ్వకపోయాను నేను. కానీ ఒక మంచి ప్రోగ్రాము, మంచి గ్రాండ్ ప్రోగ్రాంలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం అన్నది నాకు చాలా ఆనందంగా ఉంది.